పీసీసీ ప్రెసిడెంట్గా షర్మిలమ్మ బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి రాష్ట్రంలో Congress పార్టీకి పూర్వ వైభవం వచ్చిందని Congress పార్టీ తరపున చోడవరం నియోజకవర్గం నుండి Congress అభ్యర్థిగా పోటీ చేయుచున్న జగతా శ్రీనివాస్ అన్నారు. చోడవరం నియోజకవర్గంలో Congress పార్టీ తరపున ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ తన అభ్యర్థిత్వాన్ని సమర్థించవలసిందిగా వారు కోరుతున్నారు. ఈ సందర్భంగా చోడవరం నియోజకవర్గం ప్రజలు Congress పార్టీకి మద్దతు ప్రకటిస్తూ వారి సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. రాష్ట్రంలో మళ్లీ ఇందిరమ్మ పాలన రావాలంటే Congress పార్టీ అధికారంలోకి రావటం ఒక్కటే మార్గం అన్నారు. చోడవరం నియోజకవర్గంలో అన్ని సమస్యల పట్ల తనకు అవగాహన ఉందని, దశల వారీగా ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించేందుకు కృషి చేస్తానన్నారు. ముఖ్యంగా ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్న చోడవరం షుగర్ ఫ్యాక్టరీని పాలక పక్షం, ప్రతిపక్షం కూడా దాని పతనాన్ని కోరుకున్నారే తప్ప అభివృద్ధి పరిచే దిశగా ప్రయత్నాలు చేయలేదన్నారు. తద్వారా నియోజకవర్గంలోని రైతాంగం పూర్తిగా నష్టపోయిందని శ్రీనివాస్ చెప్పారు.
అందరికీ నమస్కారం. నా పేరు జగతా శ్రీనివాసు, మాది పాయకరావుపేట. Congress పార్టీ నాకు గొప్ప అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని అవకాశం ఏంటంటే చోడవరం నియోజకవర్గంలో Congress పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే గొప్ప అవకాశాన్ని ఇచ్చింది నాకు. ఆ అవకాశాన్ని నేను ప్రజలందరికీ కూడా Congress పార్టీ అధికారంలోకి వస్తే ప్రజల బలుగు బలహీన వర్గాల వారికి ఆశాజ్యోతిగా నిలబడిన పార్టీ ఏదైనా ఉందంటే అది Congress పార్టీ ఒకటే అని చెప్పేసి ప్రజలందరూ కూడా గట్టిగా న విశ్వాసంగా నమ్ముతున్నారు. ఎందుకనంటే నేను ఈ ఈరోజు ఈ గోవాడ ఏరియాలో క్యాన్వాసింగ్ చేయడానికి వచ్చాను. నేను గోవాడలో ఉన్న ఒక చరిత్ర ఉంది. గోవాడకి చరిత్ర ఏంటంటే కొన్ని వేల మంది రైతాంగం ఈ గోవాడ షుగర్ ఫ్యాక్టరీని నమ్ముకుని ఎంతో ఆశ పెట్టుకుని ఉన్న రైతులందరికీ కూడా ఈ గోవాడ షుగర్ ఫ్యాక్టరీ ఇటు రెండు పార్టీలు కూడా, ఇప్పుడు అధికార పార్టీ, గత అయిపోయిన పార్టీ కూడా, రెండు పార్టీలు కూడా గోవాడ షుగర్ ఫ్యాక్టరీ మీద ఒక పులి గాంభీరించినట్టు మేసేసినట్టు ఈ గోవాడ షుగర్ ఫ్యాక్టరీని మేసేసినట్టు కనపడుతుంది. ఎందుకనంటే ఎన్నో వేల ఎకరాలకి షుగర్ ఫ్యాక్టరీ అంటే ఆదర్శంగా నిలబడిన రైతాంగానికి ఇక్కడ చూస్తుంటే వందల ఎకరాలకే గోవాడ షుగర్ ఫ్యాక్టరీ రన్నింగ్లో ఉంది. కారణం దేనికి? అభివృద్ధి లేక. దాన్ని ముందుకు తీసుకెళ్లే నాయకులు దాని ఆలోచన తీసుకోవడం మానేశారు. ఎందుకంటే రైతాంగం బాగుపడిపోతే షుగర్ ఫ్యాక్టరీ ఎక్కడ బాగుపడిపోద్ది అని చెప్పేసి దాన్ని తొక్క షుగర్ ఫ్యాక్టరీని ముంచేయడానికి మూసేయడానికి గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఈ షుగర్ ఫ్యాక్టరీని మూసేయడానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కంకణం కట్టుకుంది. దాని నిదర్శనంగానే మా పాయకరావుపేటలో తాండవ షుగర్ ఫ్యాక్టరీని మూసేశారు. ఇది కూడా రన్నింగ్లో ఉంది. ఇక్కడ రైతాంగం కాస్త కోస్తో సేవా కార్యక్రమంతో వాళ్ళు మూయడానికి కుదరదని చెప్పడం వల్ల.